హాయ్ అండి, అప్పటికప్పుడు kakarakaya thalimpu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ విధంగా చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. పప్పు, రసం, సాంబార్ ఏదైనా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చేసుకోవాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి పైన పొట్టేమి తీయకుండా ఈ విధంగా చక్రాల్లాగా కట్ చేసుకోవాలండి. కట్ చేసి ముక్కలు అయితే పక్కన పెట్టేశాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. ఇవి బాగా ఎర్రగా వేగనవసరం లేదు. ఇందులోనే కాకరకాయ ముక్కలు వేసేసుకుంటే కాకరకాయ ముక్కలతో పాటు ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోతాయి. ఇప్పుడు కాకరకాయ ముక్కలు మొత్తం వేసేసుకుందాము. వేసేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకుంటే కాకరకాయ ముక్కలు చాలా త్వరగా మగ్గిపోతాయండి. ఉప్పు వేయడం వల్ల చాలా త్వరగా మగ్గిపోతాయి. ఈ మగ్గేలోపు కొబ్బరి కారం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఎండు కొబ్బరి, వట్టి కారము, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీలో ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే ఈ కొబ్బరి కారము ఏ తాలింపులోకైనా వేసుకోవచ్చండి. బీన్స్ కానీ, క్యారెట్ కానీ, అలాగే బెండకాయ కానీ, దొండకాయ కానీ ఎందులోకైనా బాగుంటుంది. కాకరకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో టేబుల్ స్పూన్లు కొబ్బరి కారం వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని సన్న సెగ పైన ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకుంటే కమ్మ Kammati kakarakaya thalimpu రెడీ అయిపోతుందండి.
రెండు
చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. పప్పు, రసం, సాంబార్ ఏదైనా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
అప్పటికప్పుడు
అప్పుడు ఏదైనా వేపుడు చేసుకోవాలంటే సింపుల్గా ఈ kakarakaya vepudu ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.